అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో పంచేంద్రియం వత్తులు ఎలా చేయాలో చూసేద్దామండి. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ముందుగా శుభ్రం చేసుకున్న పత్తిని సిద్ధం చేసుకోవాలండి. ఇప్పుడు శుభ్రపరచుకున్న పత్తిని ఒక చేతిలో ఈ విధంగా పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిగా విభూది లేకపోతే పాలు చేతి వేళ్ళకి రాసుకుని ఈ విధంగా పత్తి నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఒక పోగులాగా లేకపోతే ఒక దారంలాగా తీసుకోవాలండి. ఇలా పోగులాగా తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఐదు పోగులుగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఐదు పోగులను కలిపి ఒక ఇంచు సైజులో ఉండేలాగా ఐదు భాగాలుగా చేసుకోవాలండి. ఇలా ఐదు భాగాలు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క పువ్వు రేకులాగా చేసుకోవాలండి. రెండు కొనలను కలిపి ఒక పువ్వు రేకులాగా చేసుకోవాలండి. ఇలా ఐదింటిని చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఇలా చేతిలోకి తీసుకొని కొనలను మెలిపెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పత్తిని తీసుకుని ముందు భాగంలో ఉంచి ఈ విధంగా విభూది లేకపోతే పాల సహాయంతో ఈ విధంగా మెలిపెట్టుకోవాలండి. అంతే అండి, ఇరవై ఐదు పోగుల పంచేంద్రియం వత్తి రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. Thank you.